రీసెంట్ గా mega hero global star Ram Charan కి ఎంతో అరుదైన గౌరవం దక్కిన విషయం తెలిసిందే. RRR movie తర్వాత ram charan pan India star గా ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకుని తండ్రిని మించిన తనయుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆ క్రేజ్ తో లండన్ లోని ప్రఖ్యాత మేడం టుస్సాడ్ మ్యూజియంలో ఈ మే 9న ram charan యొక్క మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఇక ఈ ఆవిష్కరణ వేడుకకు ram charan తన తల్లిదండ్రులు, భార్య, కూతురుతో కలిసి వెళ్లారు. అక్కడ ram charan chiranjeevi లకు ఎన్ఆర్ఐల నుండి ఘనమైన స్వాగతం దక్కింది. ఇక ప్రస్తుతం ram charan మైనపు విగ్రహం యొక్క ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం ఆ ఫోటోలు మెగా ఫ్యాన్స్ ని విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. వీటన్నింటిలో ram charan కూతురు క్లీంకార వీడియో మాత్రం అందరినీ ఫిదా చేస్తుంది. ఇక ఆ వీడియోలో ram charan తన మైనపు విగ్రహంతో అక్కడి మీడియాకి ఫోటోలు ఇస్తుండగా క్లీంకార ఎంతో క్యూట్ గా నడుస్తూ వెళ్లి తన తండ్రిని వదిలిపెట్టి మైనపు విగ్రహం దగ్గరకు వెళ్తుంది. ram charan నవ్వుతూ ఆపే ప్రయత్నం చేస్తాడు. వైట్ కలర్ డ్రెస్ లో నిజంగానే క్లీంకార మెగా ప్రిన్సెస్ లా ఉంది అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇంకా మైనపు విగ్రహంతో మెగా ఫ్యామిలీ ఫోటోలకు పోజులు ఇచ్చారు. ram charan తో పాటు అతని పెట్ రైమ్ యొక్క మైనపు విగ్రహం కూడా రూపొందించారు. త్వరలోనే ram charan మైనపు విగ్రహాన్ని సింగపూర్ తరలించి అక్కడ సందర్శనార్థం అనుమతిస్తారు.